నా పోనీ నాన్న, వాడిని లోపల పోని నాన్న, గాలి లేదు బయట.
చోటు దా బిట్టు
నడు నడు చోటు నడు చోటు నడు చోటు చోటు నడు నాన్న.
రాని, చోటుని రాని, చోటుదా చోటుదా
నడవని ఎట్లా వాడు, వాడికి అసలే ఆరోగ్యం బాగాలేదు రా, మీకు దండం పెడతా.
దా
బిట్టు
చోటుదా నువ్వురా.
బిట్టు వాడికి బాగలేదురా ప్రాణం. అయ్యో కొడుకు
ఆడనే కూర్చున్నాడు, ఓపిక లేదు వాడికి.
బిట్టు వాడి జోలి పోకు నాన్న, బాగలేదు నాన్న వాడికి, చెప్తే అర్థం కాదు నీకు.
చూడు ఎట్లా చూస్తున్నాడు సిగ్గు లేకుండా.
పో నాన్న, చోటు నడు నడు చోటు, నువ్వులే నువ్వులే నాన్న, కొడతా నిన్ను బిట్టు.
ఏయ్ నడు, కర్రదే నడు, చోటుదా
పోరా, కర్ర పెడతా నోట్లో.
చోటుదా చోటుదా ఇగొచ్చేయి.
నడు పోమ్మ, లే మామూలు వాడికి కాళ్ళ
నువ్వు అడ్డం నిల్చో, అడ్డం నిల్చో బి వాడికి.
నడు లేనా లేవట్లేదే,
నువ్వు అడ్డం నిల్చోరా అమ్మ.
ఏమంటావు నిల్చోను వాడిని ఏమని లేనా చోటు, వాడి కాళ్ళు పని చేయట్లేదు వాడికి, చోటుకు కాళ్ళు వెనక కాళ్ళు పని చేయట్లేదు, పాపం బలవంతంగా నడుస్తాడు కొడుకు.
ఇప్పుడు ఎదురెదురు కూర్చొని ఒర్రుకోవడానిక?
లేనా చోటు లేమ్మా లే లే, వాడేమన్నాడు లే లే, నేను నిలబడినా పో, నువ్వు లోపల పో పో లే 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 సుజాత కొద్ది లేపమ్మా,
ఇక్కడ అడ్డం నిల్చో, అడ్డం నిల్చో బిట్టుగాడికి. దా చోటు, చోటుదా, చోటులే, చోటు వచ్చాయి, చోటుదా అమ్మా.
లేపమ్మా,
చోటు ఆంట వచ్చింది, ఆంట వచ్చింది, భయపడతాండు
లే లే లేరా లే లే, వాడికి అస్సలే బాగాలే ప్రాణము.
చూడు సార్. అరే ఏమన్నా సిగ్గుందారా నీకు? హౌలా
లేపురా నాన్న లేపురా,
డబేల్న పడ్డాడా ఆంటీ.
లేమ్మా మామూలు.
చోటులే దా బేటా, దా బేటా.
వెనుక వెనుక కాళ్ళు పని చేయట్లే కొడుక్కి.
అమ్మో వీడు
బొక్క ఈ సుజాత అక్కడ ఉంది ఒకటి చోటుగాడికి, చోటుగాడికి ఒక్కడికే అయ్యి వీడి బిట్టుకి ఇయ్యకు, తెల్ల బొక్కలు తెచ్చుంచాను.
బొక్కలి బొక్కలి మంచిగా అయింది బిట్టుగాడికి.
పా నడు పోదాం, ఇచ్చేయి ఎక్కుతాడు. నడు నడు.
దా అయ్యో దా లే,
అడుగు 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 చూడు అడుగు చూడు కొడుకు, అగు చూడు అగు చూడు అగు.
రాట్లే.
ఏదో నా కొడుకు
మెల్లగా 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 పడుతూ, మెల్లగా మెల్లగా.
కాళ్ళు మంచిగా లేవమ్మా.
అమ్మో జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
లే
పక్కే
ఎక్కు ఎక్కు
ఎక్కు. ఓ మెల్లగా మెల్లగా మెల్లగా.
రైట్ బాబు బాబు ఆ బిత్తిరిగాడు వస్తానట్టు.
వెరీ గుడ్ వెరీ గుడ్ బాబు. చూడు వెనక్కి వచ్చి ఎట్లా ఉరుతాండో.
నాన్న నాన్న టాఫీ గాడి గుడి అమ్మ, ఏడు వీడు టాఫీ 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 గాడి గుడి లోపల ఇయ్యకమ్మ, పైన ఉన్నాయి అవి ఎర్రవి వాళ్ళకు.
ఇగొద్దు, వీళ్ళెవ్వరికి వద్దు, వద్దు, బందు.